హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to farming school. ఇది మనకు ఒక సేల్స్ వీడియో అయితే రావడం జరిగింది. దీని యొక్క డీటెయిల్స్ అయితే మీకు అయితే ఇందులో ఉంటాయి. కావాల్సిన వారు వంశీ గారి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వీళ్ళ విలేజ్ వచ్చేసి యాదగిరి డిస్టిక్ కంచిపల్లి అనే విలేజ్ అన్నమాట, యాదగిరి డిస్టిక్, తెలంగాణ. సో ఏంటంటే మనకు నెక్స్ట్ మీరు ఎవరైనా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలంటే ఖచ్చితంగా అలా జాయిన్ కండి. ఏదైనా సేల్స్ వీడియోస్ ఉంటే ఇక్కడ అప్లోడ్ అయితే చేయబడుతుంది ఆ వాట్సాప్ గ్రూప్లో వచ్చినాయన్ని. సో ఇక్కడ మీరు 36 rams అయితే ఉన్నాయి. 36 పొట్టేళ్ళు 18,000కు ఒక పేర్, అంటే జత వచ్చేసి 18,000 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. అట్లా 36 అయితే ఉన్నాయి. ఒక మేక పోతు 16,000 ఉంది. ఒక మేక విత్ 2 కిడ్స్ 20,000 చెప్తున్నారు. ఒక మేక విత్ 1 కిడ్ 16,000. ఒక మేక ప్రెగ్నెన్సీ ఉన్నాయి, 11,000 రూపాయలు చెప్తా ఉన్నారు. సో ఇట్లా రేట్స్ అయితే వీలైతే చెప్పడం జరుగుతుంది అనమాట. ఇంకోసారి రేట్లు చెప్తా చూడండి. 16 పొట్టేళ్ళు ఉన్నాయి, 18,000కు జత. ఒక మేక పోతుంది, అది 16,000. ఒక మేకతోని 2 పిల్లలు వస్తాయి, అవి 20,000. ఒక మేకతోని ఒక పిల్ల వస్తుంది, అది 16,000. ఒక మేక ప్రెగ్నెంట్ ఉన్నది, అది 11,000గా చెప్పడం జరుగుతుంది. సో ఇంకేమైనా డిస్కౌంట్ ఉంటుందా, ట్రాన్స్పోర్టేషన్ ఏంది ఏంది అనేది వీళ్ళ కాంటాక్ట్ అయితే మీకైతే పూర్తి వివరాలు చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా ఈ నంబర్కి కాంటాక్ట్ చేసి మీరు మిగతా వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఇంకా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాకుంటే కింద డిస్క్రిప్షన్ లేదంటే కామెంట్ రూపంలో మీకైతే ఈ వాట్సాప్ యొక్క గ్రూప్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరైతే జాయిన్ అవ్వండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.